kanakam ఏం వండుతున్నావు?
సాంబారు, చికెన్ కూర, బిర్యానీ.
సాంబార్ నువ్వు వండుతున్నావా? బెల్లం వేసినావు అనుకో kanakam, మామూలుగా ఉండదు అసలు నీకు.
బెల్లం లేదు.
నువ్వు అనవసరంగా రెచ్చగొట్టకు.
నీళ్ళు అట్టేయాలి నేను.
నువ్వు మాట్లాడకండి.
బెల్లం అయినా
మా అమ్మమ్మ భయపడింది బెల్లం అనగానే.
అక్కదానికి.
రెండు శాఖలు ఉండాలండి బాబు. ఈ శాఖ నాకు మళ్ళీ ఉంది, వయసు అయిపోయి. మరి అలాగే అనాలండి. నేను పొట్టిదానంటే అందరూ నవ్వుతారు. సాహిత్యం ముందే నవ్వుతాడు, 80 అంటే నాకు.
80 ఏళ్ళు వచ్చినాయి ముందే కాదు. 80 వచ్చినా గట్టిగా ఉన్నావు కనకమ్మ నువ్వు.
అవును, లేకపోతే మా అమ్మమ్మ నువ్వు సమానం అంటాడండి. మరి చూడండి మరి.
వెనకటి తిండి తిని అప్పుడు
పోనీలేండి, అందుకే నా వయసు 80 అంటాను.
గట్టిగా ఉండదు. ఇప్పుడు ఏమనుకున్నావు?
మీ అమ్మ కూడా ఓ అంటున్నారు. ఇదిగో అయ్యో అయ్యో. ఏం చెప్పినా అది అర్థం అవ్వకపోయినా ఓ ఊ అంటాడండి. ఏమన్నారంటే ఏమో మరి అంటాడు. మరి ఎందుకు ఊ అంటున్నావు మరి నువ్వు?
ఎవరేం చెప్పినా ఊ అనాలి. ఊ అనలేదనుకో.
కానీ చాలా ఇప్పుడు కాలంలో ఇలాంటి మనిషి ఉండడండి. ఇప్పుడు జనరేషన్లో ఓపిక.
నీళ్ళు కావాలా? మంచి నీళ్ళు.
ఇదిగో.
బిర్యానీ మసాలా, చికెన్ మసాలా,
ఇదేంది పచ్చికాయ కూరగాయలు వేసిను?
మిరియాలు కాయలు.
सब बस खत्म है।
పచ్చికాయ కూరగాయలు నూనెలో వేయించుకోవాలి ముందు.
లేదు లేదు.
నువ్వు మాట్లాడు సాహిత్యం, నేను చేసేటప్పుడు నన్ను ఏం డిస్టర్బ్ చేయకు.
सब
తిన్నాక బాగోకపోతే అప్పుడు బ్యాగ్ కట్టుకుని వెంటనే వెళ్ళిపోతాను నేను.
ఓకే, బాగోకపోతే నువ్వు వెళ్ళిపోవద్దు, నేనే వెళ్ళిపోతా.
అదే మరి, అదే. వీళ్ళకంత బద్ధకం. తులం తెమ్మంటే.
తులం అంటే ఏంది?
తులం అంటే 10 రూపాయలమ్మా.
ఈడ తులాలు గిలాలు అందరూ
వాడికి తులం అంటే అర్థం కాక నన్ను వచ్చి అడుగుతుండు తులం అంటే ఏందని.
నేను చెప్పాను, ఇదిగో ఇదిగోనండి, ఇదిగో అమ్మ చాకు
అర్థం కాదక్క.
అరే తులం అన్నది అంటారా నిన్ను?
చెప్పాను.
చింతచారులో టమాటా ముక్కలు, పచ్చి టమాటా ముక్కలు, పచ్చి వంకాయ ముక్కలు.
ఏది బెండకాయ వంకాయని బెండకాయ తెమ్మన్నాను ఏది?
జిలేబీ.
ఏ మనుషులు బాబు మీరు, నువ్వు చెడదొబ్బేస్తున్నావు అమ్మ అందరు. నేను
ఎందుకు, ఏం కావాలి ఇప్పుడు నీకు చెప్పు, ఏం కావాలా?
బెండకాయ పేరు కాదు, అది బెండకాయని వంకాయ ఉండమ్మా సాంబార్కి.
ఇప్పుడు వంకాయ వేసినావుగా.
ఒక వంకాయ ఎవరు మూతి నాకెత్తావు
మా తమ్ముడు భయపడతాండు, బెల్లం వేసింది అన్నావు నువ్వు ఒకసారి అంటాడు.
నువ్వు? నా ఆడి మాట నమ్మకమ్మా. వీడు
మాకు మంట ఉండాలి కానీ.
కారం ఎక్కువ తింటాం.
మా తమ్ముడు కారం ఎక్కువ తింటాడు.
అదే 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 పెడతాను, మీరు కంగారు పడకండి.
దోసకాయ ఉందంట.
ఏంటమ్మా?
దోసకాయ.
దోసకాయైనా పర్లేదు.
దోసకాయ
రా బాబా.
దోసకాయైనా పర్లేదమ్మా.
ఏంది kanakam దోసకాయలు బొసకాయలు వేసి దోసకాయ పచ్చడి చేస్తావా ఏంది?
అదిగో నువ్వు మాట్లాడకు సాహిత్యం, నాకు ఒళ్ళు మండిపోతుంది. అసలు కిచెన్ రూమ్లోకి ఎందుకు వచ్చావు?
ఏం చేతులు అనుకుతున్నాయి?
ఉల్లిపాయ మిక్సీ చేద్దామా? ఉల్లిపాయ గ్రేవీ కోసం
మిక్సీలో
అబ్బో
టమాటా మిక్సీ.
టమాటాలు ఎందుకు? ఇవన్నీ దీంట్లో సాంబార్ ఇది చికెన్లో ఒక టమాటా కూడా వేసుకోవచ్చు.
సాంబార్ కాదు, చికెన్లోకి.
చికెన్, చికెన్ చికెన్ బాగుండిద్ది.
ఇదేంటి బిర్యానీయా లేక కర్రీయా?
నేను బిర్యానీ చేస్తాను, చికెన్ కూర వండుతాను, సాంబారు.
అదేం చెంకి పెట్టిన బొట్టు మీద?
ఉన్నది వచ్చింది బుట్ట.
చికెన్ బాగుండుద్ది, సాంబారే నాకు డౌట్.
మాట్లాడుకోవాలి నువ్వు చెడగొప్ప కాను.
చికెన్ సూపర్గా ఉండిద్ది.
బెల్లమే బాకు.
ఏమంటున్నారు ఎవరు అంటే బెల్లం ఎక్కువ
బెల్లం వేయి మాకు.
నేనే అంటుంది.
నువ్వేనా? బెల్లం ఎందుకు వేస్తానమ్మా చెప్పు. ఆడేదో బుడబుక్కలో డబ్బాగాడు అలా మాట్లాడతాడు వాడు.
అన్నమా
ఏది సాకేది శాఖ చింపాలి, చింపు చింపు.
నేను అన్నాక ఎందుకు భయపడుతున్నావు?
ఇది
దోస ఆకలి
ఇది వసించిన
నాకేసావా? అది దొంగ దగ్గు, మంచి దగ్గు కాదు అది.
చాలా
సరే అది అక్కడ పెట్టు.
నువ్వు నిదానంగా చెయ్యి, నో టెన్షన్. మన ఇల్లే ఇది. ఇక్కడ తొందరపాటు ఏం లేదు. ఎవరు అన్నానికి ఆకలికి ఎవరు వెయిట్ చేయట్లేదు.
क्या होता है?
खाना खाना बाबा
ఈడు వండుతా అంటండు కూర.
నేను చేసిన సాంబారు నువ్వు ఎక్కడ తిన్నావో కూడా నువ్వు చెప్పలేవు, అర్థమైందా?
మొన్న తిన్నాగా బెల్లం,
ఆ గొడవ వదిలేయమ్మా, ఇప్పుడు తిన్నాక చెప్పు.
ఇప్పుడు ఇది వెరైటీనా?
ఇది వెరైటీ వేరు.
అది వేరు ఇది వేరు.
అమ్మ ఒక ఎల్లుల్లిపాయ తీసారు అక్కడ.
ఓకే.
బాబు ఇది తగిలేస్తున్నాయమ్మా. ఎల్లుల్లిపాయ తీసారు, ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లి
నీకు పండు ఏదో గుర్తేదో తెలియట్లేదు నీకు.
ఇదిగో ఇదిగోమా.
గుర్తు పడి.
అక్కడ పెట్టేయండి.
వామ్మో.
మీరు స్టవ్ వెలిగించండి, ఇది పెట్టేద్దాం, సాంబార్ పెట్టేద్దాం.
ఏది స్టవ్?
బయట వెలిగింటున్నారు,
బయట ఉందా స్టవ్ ఇంకోటి?
బయట వెలిగింటున్నారు.
దీని మీద పెట్టింది సాంబారు.
దీని మీద పెట్టిందమ్మా, అక్కడ అయిపోతుంది కదా.
అది చికెన్ వండు బయట.
చికెన్ పలా బయట ఉంటుంది కానీ బిర్యానీ చికెన్ ఈ సాంబార్ దీని మీద పెట్టండి.
ఓకే ఓకే.
పలావ్ వచ్చా వండడం నీకు?
ఎన్నిసార్లు మింగేవు నీ నాన్న, మీ నోటికి, నీ ఒంటికి, నీ నోటికి, నీ దానికి తెలిస్తే చాలు.
పలావ్ ఎప్పుడు వండినావు? నాటకాలు ఆడొద్దు. పలావ్ వండలేదు నువ్వు ఒక్కసారి కూడా. బగారన్నం వండినావు.
బాగా
బగారన్నం కాదు, వెజిటేబుల్ బిర్యానీ వండినావు.
నేను బిర్యానీ చేశాను ఎప్పుడు కూడా, చికెన్ బిర్యానీ, మామూలు బిర్యానీ చేశాను.
శనగపప్పు ఉన్నది ఇప్పుడు.
శనగపప్పు శనగపప్పు ఉందమ్మా.
ఏమండి శనగపప్పు ఉన్నదా?
ఉల్లిగడ్డలు ఎందుకు kanakam ఇన్ని కోపించు నువ్వు?
నువ్వు మాట్లాడకు సాహిత్యం.
వామ్మో, ఇన్ని ఉల్లిగడ్డలా?
నువ్వు గ్రేవ్ ఉండాలట్లేదా నీకు రెండు కూరలకైనా?
గ్రేవ్ ఉండాలని మరీ నువ్వు ఇంత ఘోరంగా పెడితే ఎట్టా?
లేదా?
నేను అందరినీ భయపెట్టినా ఇప్పుడు, అందరు భయపడతాంటారు ఇప్పుడు.
ఏమని?
ఎట్ట వండిద్దా ఏంది, బెల్లం వేసిద్దా అని
నువ్వా? నువ్వు స్విచ్ చేసేసావు, నువ్వు స్విచ్ చేసేసావు.
అందరికి చెప్పినా ఇప్పుడు నేను. ఆమె వండిందంటే బెల్లం బెల్లమే అని చెప్పిన. ఇప్పుడు అందరు అయ్యో అనవసరంగా చెప్పినామేమో అని ఫీల్ అవుతుంటారు ఇప్పుడు.
రే నువ్వు లేకరా, చేయి కాలుతుంది లేకు. అయ్యో చూసావా, అది కూడా పడిపోయింది.
నువ్వు ఇవాళ సరిగ్గా వండకపో kanakam, నీకు మామూలుగా ఉండదు. నేను ఇక్కడ నుంచి పారిపోతా హైదరాబాద్కి ఈరోజు.
పారిపో, గొడవ వదిలిపోతుంది, పారిపో. నువ్వు ఎంత తొందరగా పారిపోతే అంత మంచిది. అప్పుడు మీ అమ్మ నేను వస్తా
ఎక్కడికి వస్తారు?
హైదరాబాద్.
మా అమ్మ రావడానికి ఇంకా 4-5 రోజులు పట్టుద్ది. అబ్బా ఏదో అయ్యిందిరా నాయన, ఏదో అయ్యింది. అరే నువ్వు పక్కా జరుగురా,
అందుకే గోల వద్దుండు ఉండదు వద్దని చెబుతుంటే నువ్వు సోది ఎడతావు.
నేను గోలెట్టినా. Hello hello hello. ఆ, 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 ఆ. ఓకే, జాగ్రత్తగా పోండి. ఏదో ఒకట్లే కానీ జాగ్రత్తగా పోండి మీరు.
ఎవరు?
Okay okay okay. అవును, ఈవినింగ్ టైంలో ఉంటారు కదా. ఉమ్. ఈవినింగ్ టైంలోనే ఉంటారు, మధ్యాహ్నం ఉండరు, రాత్రి ఉండరు. ఈవినింగ్ టైంలో పక్కా ఉంటారు. ఉమ్.
కాదు, అల్లం లేదు.
అసలు బండి తోలేటప్పుడు అన్నీ ఉండాలి, లైసెన్స్ అన్నీ ఉండాలి. ఓకే. ఆ. ఎక్కడ ఉండరులే కానీ కోటిలో ఒకటి ఉంటారు, కోటిలో ఒకటి క్రాస్ అవ్వండి, ఇంకా మిగతా ఎక్కడ ఉంటారు పోలీసులు. ఉమ్. ఓకే, జాగ్రత్తగా పోండా. ఆ, ఆ.
అనేది ఎలా ఉందండి?
వైర్ అది చార్జర్ వైర్.
చార్జర్ వైర్ అని తెలుసు నాకు, అలా కలర్ ఉన్నదేంటి అని అడుగుతున్నా.
అలాంటిది కొనుక్కుంటే ఇరగదు, తెగిపోదు.
ఇది కూలరా?
కూలరు ఎండాకాలంలో ఆన్ అయిద్ది అది.
రాత్రి ఎవరో కింద పడుకున్నారు, నువ్వు ఒక్కడో పైన ఎందుకు పడుకున్నావు? ఇద్దరు పడుకోలేదా?
ఆహా, వాడి కింద పడుకుంటాడు, నేను పైన పడుకుంటా. మా తమ్ముడు నా కోసం మంచం ఇచ్చేసిండు, నువ్వు పడుకోరా నేను కింద పడుకుంటా అన్నాడు.
నీకే ఇంకోసారి పట్టాలి ఇక్కడ.
ఉల్లిగడ్డ ఎల్లిపాయ. చికెన్ వండేటప్పుడు నన్ను పిలువు kanakam, వస్తాను నేను.
నువ్వు బయట పోయండి ఇచ్చేమను.
నేను పోతున్నా బయటికి. ఈ సాంబార్ అంటే ఇక్కడ ఉండు.
సాంబార్ ఇక్కడ పెట్టేసాం కదా, బయట కూరకి అది వాగిలేయాలి కదా.
ఓకే. గ్యాస్ ఏది? గ్యాస్ లేదుగా.
లేదా అయ్యో బాబు పెట్టేసి అలా వెళ్ళిపోయారు.
మంట ఆడుంది అసలు కింద. ఇదేంది?
ఏమో మరి నాకేం తెలుసు.
ఈ పొయ్యి మీద పెడితే ఎక్కువ మంట వచ్చిద్దేమో.
మరి పెట్టి వెళ్తాయి ఎక్కడ బాగుంటే అక్కడ.
ఎందుకు మంట ఎక్కువ రావట్లేదు అసలు? వస్తుందిలే. బయట పొయ్యి ఉంది, పెద్ద పొయ్యి, దాని మీద ఉండు.
మరి దాని మీదేనమ్మా.
ఈ పొయ్యి సరిగ్గా రావట్లా, బయట ఉండదు నడు.